రామకృష్ణ ఏడో కథ విందాం. ఆ చాటింపులోని రాయలు వారికి కొలువులోనే ప్రవేశించటకు అర్హత ఉంటే చాలు, ఎవరు అనుమతి అవసరం లేదు అని తనకు అది మంచిదని, మంచి అవకాశం అనిపించింది. ఆ మర్నాటి ఉదయం లేచి తర్వాతంగా కాలకృత్యాలు తీర్చుకున్నాడు. కొలువు దగ్గరకు వెళ్ళాడు. ఎవరెవరో కొలువులోని ప్రవేశిస్తున్నారు. వాళ్ళకి ద్వారపాలకులు అడ్డు చెప్పడం లేదు. రామకృష్ణుడు లోపలకు వెళ్ళాడు. అందరినీ చూశాడు. సభస్థలిలో మహామహాలలో నిండి ఉంది. మహామహాలలో నిండి ఉంది. ఎదురుగా ఒక పీఠం మీద ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఆయనలో గర్వం కనిపించుతుంది. రాయలు వారు వచ్చారు. ఆయనతో మాటే తాతాచార్యులు వచ్చారు. ఆయనతో పాటే తాతాచార్యులు కూడా వచ్చారు. ఆ ఇద్దరు పీఠాన్ని అలంకరించారు. సభ్యులందరూ లేచి నిలబడి రాయలు వారిని అభినందనలు, జైజైలు నినాదాలతో పలికారు. అనంతరం సభ ప్రారంభమైంది. రామకృష్ణుడు సామాన్యుల ప్రజలలో ఒకడుగా సామాన్యులందరి మధ్యకు అక్కడ ఉన్నాడు. పీఠాన్ని అలంకరించి అందరినీ కళ్ళు అప్పగించి చూస్తూ ఉన్నాడు. రాజకన్య అయిన అనంతరం వేరుగా కూర్చుని ఉన్నారు. పండితుడు లేచి నిలబడ్డారు. ఈ లోకం అంతా వాస్తవం సృష్టిలో జరుగుతున్నట్లు కనబడింది. నిజానికి జరగడం లేదు. ఈ ప్రపంచంలోని ఇంద్రియాలను అనుభవించుతున్నాను. తేదీలు లేదు. అంతంతా ఊహ మాత్రమే. మనము చూస్తున్నాము, మాట్లాడుతున్నాము. అదంతా ఊహ మాత్రమే. మనము చూస్తున్నాము, మాట్లాడుతున్నాము అనే ఈ విషయాలన్నీ కూడా ప్రభావం మాత్రమే అంటూ సంజాయిషి చెప్పుకుంటున్నాడు.